హాయ్ అబ్బా, gold scheme ఎట్లా కట్టాలక్క అని అడిగారు కదా, ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాము. అదేం పెద్ద కష్టమేం కాదు. ఏదైనా పెద్ద గోల్డ్ షాపులు ఉంటాయి కదా, లైక్ ఖజానా, జిఆర్టీ, లలిత, కళ్యాణ్, ఇలా ఏ షాప్ లో అయినా కట్టుకోవచ్చు. కట్టే అమౌంట్ మన ఇష్టం అనమాట. 1000 నుంచి 2000, 3000, 4000, 5000 ఇలా ఎంతైనా కట్టుకోవచ్చు. అయితే మనం ఫస్ట్ నెల ఎంత కట్టినామో అంతే అమౌంట్ సంవత్సరం అంతా కట్టాలా. మన దగ్గర ఒక నెల ఎక్కువ అమౌంట్ ఉంది కదా అని చెప్పి ఆ నెల ఎక్కువగా కట్టడానికి కుదరదు. మేమైతే ఖజానాలో కడతాం కాబట్టి ఫస్ట్ మంత్ షాప్ కి వెళ్ళి కడతాము, తర్వాత నెలలన్నీ ఖజానా యాప్ లో కట్టేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు 2000 కట్టామనుకోండి, ఈ రోజు గోల్డ్ రేటుని బట్టి ఆ 2000కి ఎంత బంగారు వస్తుందో ఖజానా యాప్ లోనే చూపించేస్తది. అలా మంత్లీ మనం కట్టంగానే మనకి ఎన్ని గ్రాములు వచ్చిందో మనకి టోటల్ గా చూపించేస్తది. మేము కట్టేది 2000 లేక 3000 కాబట్టి ఎక్కువ గ్రాములు ఏమి రావు. అందుకనే మేము స్కీమ్ పూర్తయినా సరే తీసుకునేదిలే. అది అట్టే ఉంచేసా మళ్ళీ కొత్త స్కీమ్ స్టార్ట్ చేస్తాము. అలా 2-3 ఇయర్స్ కడితే ఎక్కువ గ్రాములు వస్తది, అప్పుడు తీసుకుంటాము. ఇలా కట్టడం వల్ల బెనిఫిట్ ఏమిరా అంటే, ఒకటి మనం ఒకేసారి ఎక్కువ అమౌంట్ పెట్టి బంగారు కొనాలంటే కష్టం కదా, అందుకనే మంత్లీ 1000 2000 కట్టామంటే అంత కష్టం ఏమనిపించదు. ఇంకా సెకండ్ పాయింట్ ఏమంటే తరుగు కూలీ లేకుండా తీసుకోవచ్చు, అయితే జిఎస్టి వేస్తారు. గోల్డ్ కొనడం అనేది కూడా ఒక సేవింగ్ లాంటిదే, మనకి ఫ్యూచర్ లో అవసరానికి పనికొస్తది. అన్నట్లు ఒక మాట అబ్బా, నేనేదో చెప్పానని మీ హస్బెండ్ ఇబ్బంది పెట్టి మరీ కట్టమాకండే, ఏదైనా మనం శక్తికి తగ్గట్టుగానే పోవాలా. మేము కూడా అంతే, ఎక్కువగా ఏం కట్టము. ఒక సంవత్సరం 2000 కడితే ఇంకొక సంవత్సరం 3000 కడతాము.